శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, అయోధ్య పట్నాన ఉయ్యాలో, పట్టాభిషేకము ఉయ్యాలో, యుద్ధాన సాయము ఉయ్యాలో, కపిల వీరులకును ఉయ్యాలో, మనసార విందు ఉయ్యాలో, కపిల వీరులెల్ల ఉయ్యాలో, కూర్చుండి భోజనము ఉయ్యాలో, ఒక కోతి పులుసుతో ఉయ్యాలో, తీసుకొని చేతిలో ఉయ్యాలో, ఆ ముక్క గజమెత్తు ఉయ్యాలో, అదిగని ఓ కోతి ఉయ్యాలో, ఎగిరినంత కంటె ఉయ్యాలో, ఎగురగా అల్లరి ఉయ్యాలో, సుగ్రీవుడెరుగను ఉయ్యాలో, అంతరాముడు రాగ ఉయ్యాలో, ఎంతటి గనులైన ఉయ్యాలో, ఎవరి స్వభావమో ఉయ్యాలో, సీతతో కూడి ఉయ్యాలో, ఆనందమొప్ప ఉయ్యాలో, వైభవము సాగించె ఉయ్యాలో, ఒనరించినట్టి ఉయ్యాలో, రాక్షస వీరులకు ఉయ్యాలో, భోజనము పెట్టించె ఉయ్యాలో, చక్కగా ఒక బంతి ఉయ్యాలో, చేసిరప్పుడు అంత ఉయ్యాలో, ఒక చేమ గడ్డ ఉయ్యాలో, గట్టిగా నొక్కెను ఉయ్యాలో, అల్లంత ఎగిరే ఉయ్యాలో, అంతకన్న ఎత్తున ఉయ్యాలో, ఎగిరికంత కోతి ఉయ్యాలో, ఎక్కువ ఆయను ఉయ్యాలో, సూర్యమండలమంత ఉయ్యాలో, అల్లరి అనిగే ఉయ్యాలో, ఎంత వారైనా ఉయ్యాలో, వారు మరువలేరు ఉయ్యాలో.